ఈరోజు కొయ్యలగూడెం గ్రామంలో చౌటుప్పల్ మండలంలో పెద్ద ఎత్తున చేనేత కార్మికులు, సొసైటీ సభ్యులు చాలామంది అన్ని కులాల వాళ్ళు స్వచ్ఛందంగా గౌడ కులస్తులు చాలామంది భారతీయ జనతా పార్టీలో నా సమక్షంలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. ఇది ఒక మలి ఉద్యమంలాగా మునుగోడు నియోజకవర్గంలో మొదలైంది. ఎన్నో ఆశలతోటి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటూ తెలంగాణ ప్రజలు ఎంతోమంది యువకులు ఆత్మ బలిదానాలు చేసి సాధించుకున్న తెలంగాణలో కొందరు వ్యక్తులు మాత్రమే దాన్ని అనుభవిస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎక్కడ కూడా న్యాయం జరగలే. నిరుపేద కుటుంబాల్లో జీవిస్తున్న ఎంతోమంది పేదలు ఎండకెండికి వాన తడుస్తున్న ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ఇల్లు కానీ, ఉద్యోగాలు కానీ, రుణమాఫీ కానీ ఎక్కడ కూడా ఈ 8.5 సంవత్సరాలుగా హామీలు నెరవేర్చలేదు. కేవలం పెన్షన్లు, రైతు బంధు ఇచ్చి ఆ రెండుకి కూడా డబ్బు బెల్ట్ షాపుల ద్వారా మద్యాన్ని ఏరులై పారించి ఆ వచ్చిన ఆదాయాన్ని పెన్షన్లు, రైతు బంధువులకు ఇస్తుంది తప్పితే ప్రభుత్వం చేసిన గొప్ప పని ఏం లేదు. ఆ తాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అదే తాగుడు మీద వచ్చిన ఆదాయాన్ని పెన్షన్ రూపంలో, రైతు బంధు రూపంలో ఒక చేయితో ఇచ్చి ఇంకో చేయితో తీసుకుంటారు. చాలా దారుణంగా ఈ ప్రభుత్వం బెల్ట్ షాపులని ప్రోత్సహిస్తుంది, మద్యాన్ని ప్రోత్సహిస్తుంది. దానివల్ల ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది మహిళలు, పేద పిల్లలు రోడ్ల పాలవుతున్నారు. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ అనుకున్న తెలంగాణలో పేదవాళ్ళకు సహాయపడకుండా ప్రాజెక్టుల పేరు మీద, రీడిజైన్ల పేరు మీద లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి సీమాంధ్ర కాంట్రాక్టర్లకు దోషిపెడుతుంది ప్రభుత్వం. అందుకనే ఈ మునుగోడు ఉప ఎన్నిక వచ్చింది. ఒక ప్రాంతం మీద వివక్ష చూపించి మునుగోడు ప్రజల్ని అవమానించే విధంగా వాళ్ళు ఎన్నుకున్న ఎమ్మెల్యేకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా అసెంబ్లీలో ఎన్నోసార్లు అభివృద్ధి గురించి మాట్లాడినా కానీ అభివృద్ధికి సహకరించకుండా, నిధులు ఇవ్వకుండా కేవలం సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ ప్రాంతానికే ప్రాధాన్యత ఇస్తూ ప్రాజెక్టుల మీద దోసుకున్నందుకు ప్రజల్ని ఒక నియంత పరిపాలనలో రాచరిక వ్యవస్థలాగా మార్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినందుకు నిరసనగా ఒక మునుగోడు బిడ్డగా నేను ప్రజల దగ్గరికి పోయినా. ఇప్పుడు ప్రజలు తీర్పిస్తారు. తప్పకుండా మునుగోడు ప్రజలు ఇచ్చే తీర్పుతోటి తెలంగాణలో మార్పు వస్తుంది. ఈ కేసీఆర్ కుటుంబ పాలన పోయి ప్రజాస్వామ్యం నిలబడుతుందని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. మునుగోడు ప్రజలారా, తప్పకుండా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు ఇచ్చే తీర్పుతోటి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు ఆధారపడింది. ఒక కుటుంబ పాలన వ్యతిరేకంగా, కుటుంబ దోపిడీకి వ్యతిరేకంగా నేను నా పదవి త్యాగం చేసి మీ ముందుకు వచ్చిన. ఈ తెలంగాణ రాష్ట్ర కళ సాకారం కావాలంటే కేసీఆర్ కుటుంబ పాలన పోవాలి, టీఆర్ఎస్ పార్టీ గద్దె దిగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలో చేర్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మీ బిడ్డగా మీరు తలదించుకునే పని ఎప్పుడు చేయకుండా మీకోసం నా జీవితం, మునుగోడు ప్రజల కోసం నా జీవితాన్ని అంకితం చేస్తా. మునుగోడు ద్వారా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకు బంగారు బాట వేస్తాం తప్పకుండా. పేదల కష్టాల్లో ఉన్న, ఇప్పుడు మన యాక్సిడెంట్ అయిన అబ్బాయి అతను పాండురంగం దాదాపు ఆయన ప్రాణాలతోటి ఉంటాడా అన్నట్టు పెద్ద యాక్సిడెంట్ అయింది. నేను తీసుకుపోయి దాదాపు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇట్లా కొన్ని వేల ప్రాణాలు కాపాడిన మనిషిని, ఒక మానవత్వంతో పనిచేస్తున్నా, ఒక మంచి పేరు ఉందని చెప్పేసి అని ఓర్వలేక చాలామంది రాజకీయ నాయకులు నన్ను అమ్ముడు పోయినామని అంటుండ్రు. నేను అమ్ముడు పోను, నాకు స్వార్థం లేదు. నిజంగా డబ్బు అధికారం అటువంటిది ఉంటే నేను ఎప్పుడో పార్టీ మారేవాడిని. కానీ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నా. ఎన్ని ఆరోపణలు చేసినా నా మునుగోడు ప్రజలు నమ్మరు. ఎందుకంటే నేను మానవత్వంతో పనిచేస్తాను. కరోనా కాలంలో, కష్టకాలంలో కూడా చేనేత కార్మిక సోదరులందరూ కూడా నేను ఎంతో మందికి నిత్యావసర వస్తువులు ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకున్నా. ఏ ఒక్క రోజు కూడా నేను మా నియోజకవర్గ ప్రజలు తలదించుకునే పని ఇప్పటివరకు చేయలేదు, చేయబోను కూడా. వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఒక కుటుంబ సభ్యునిగా ఉండి, మళ్ళీ చెప్తున్నా, ప్రతి కుటుంబ సభ్యుడికి ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగుంటా, ఏ కష్టం వచ్చినా శక్తివంతం లేక నా శక్తి కొద్దీ మీ అందరినీ కాపాడుకుంటా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.
Rajagopal Reddy నాయకత్వం.